యుఎస్లో ఉన్నప్పుడు ఒక ఆవిడ చాలా డల్గా ఎనర్జీ అంతా తక్కువగా అయిపోయినట్టుగా ఉంది. ఎందుకు అంటే తను లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటుండే, వాళ్ళ ఆ బాయ్ ఫ్రెండ్కి జ్వరం వచ్చిందంటే ఈమె మొత్తం ఎనర్జీ చాలా డిప్రెస్లో అన్నట్టుగా కనిపించేస్తున్నాడు. అరే అదేంటి అంటే తన బాయ్ ఫ్రెండ్కి జ్వరం వస్తే ఈమె ఫేస్లో ఈమె ఎనర్జీలో ఇంత డిఫరెన్స్ ఏందబ్బా అని అనుకున్నా. అంటే నాకు తెలిసిపోద్ది కదా ఎనర్జీ ఆరాలో కూడా, రోజు ఉండే ఆమె వేరు, ఈ రోజు కంప్లీట్ డిఫరెంట్ పర్సన్. ఒకళ్ళ ఎనర్జీ తక్కువైతే ఇంకోళ్ళ ఎనర్జీ తక్కువ అయిపోతుంది. అందుకే అంటే జాగ్రత్తగా ఉంటుండాం అన్నమాట. మన ఆధ్యాత్మికతలో అంటే ఎవరితో కూడా ఆ కనెక్షన్స్ మన చేతుల్లో ఉండాలి. అబ్జర్వ్ చేస్తూ అవేర్నెస్తో ఎదుటి వాళ్ళ ఎనర్జీ తక్కువైనా మన ఎనర్జీ తగ్గకుండా ఉండాలి. మన ఎనర్జీ పెరిగి పెరిగేటట్టుగా ఉండాలన్నమాట. అది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎన్లైటెన్ పర్సన్స్ కూడా ఎనర్జీ కార్డ్స్ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా. మీరు విశ్వమంతటితో కనెక్షన్లో ఉంటారు కదా, ఏడు చక్రాల నుంచి ఏడు చక్రాల వరకు ఉంటాయి మళ్ళీ అందరితో. కాకపోతే ఏంటంటే ఇన్ఫర్మేషన్ లాగానే ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉంటాయి, మా ఫ్రెండ్స్తో కూడా ఉంటాయి, అందరితో ఉంటాయి. కాకపోతే ఆ బలం ఆ బలం ఎంత బలంగా ఉంది, ఏ చక్రాస్ నుంచి ఏ చక్రాస్, ఒక్కొక్కరికి ఓ చక్రాతో ఉంటుంది, అలా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది. అయితే గురువులకు అంటే శిష్యులకి ఏడు చక్రాలతో ఏడు చక్రాలతో లింక్ అయి ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఎందుకు అంటే అక్కడి నుంచి ఎనర్జీస్ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు శిష్యులందరూ. గురువు ఇన్ఫినైట్ ఎనర్జీతో కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి అది ఓకే. శిష్యులు భవిష్యత్తులో ఏమేం కావాలన్నా భవిష్యత్తులో సంఘటనలన్నీ గురువుగారి దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకుని అవుతాయి. ఓకే, మినిమం ఆ లెవెల్లో ఉంటారు. మినిమం గురువు అంటే మహాగురువు అంటే ఆ లెవెల్, ఇంకా పరమ గురువు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటారు. అంత పరమ గురువు లెవెల్ ఇది గుడాకేశ. అదే అన్కండిషనల్ లవ్ డిటాచ్మెంట్ అంటే ఫస్ట్ మీరు బాధపడట్లేదు, మీ ఎనర్జీ తగ్గట్లేదు, అప్పటి నుంచి మీరు ఏమైనా చేయండి, that's okay. మన ఎనర్జీ తగ్గి చేయడం వేరు, అది కండిషన్స్ అయిపోతాయి అన్నమాట. అది మనం బాధపడితే అప్పటి నుంచి వేరే వాళ్ళని తెలియకుండా విసిగిచ్చేస్తాం. ఈ ఫామ్లో గుర్తుంచుకోండి. మనం ఏంటే కార్డ్స్ కట్ చేయడం గురించి కాదు, మన యూనివర్స్ అంతటితో వన్నెస్లో ఉండడానికి, అందరితో ఏకత్వంలో ఉండడానికి మనం మనం వర్క్ చేస్తాం అన్నమాట. అది ఇంపార్టెంట్. ఓకే, ఎవరితోటి మనము తప్పించుకుని వెళ్ళడానికి అంటే ఆఫ్కోర్స్ దాక్కోవడానికి కన్నా కూడా మనం ఏంటే యూనివర్సల్ వన్నెస్లో ఉండడానికి ఎనర్జెటిక్గా ఓకే ఉంటాం అన్నమాట.